ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఏపీ నుంచి, తెలంగాణ నుంచి కుర్రోళ్ళు ఓ పొలోమని పోతున్నారు. మంచిదే. అదేవిధంగా మేబీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్తున్నట్టుగా ఉన్నాడు. ఆయనేమో డీసీఎం మినిస్టర్గా ఉండి ఆయన సినిమాలనే ఆయన ప్రమోట్ చేసుకుంటూ కాలం గడిపేస్తున్నాడు. ఆ సినిమా ప్రమోషన్ చేసుకోవడం కోసం ప్రీ రిలీజ్ ఈవెంట్లన్నీ కూడా హైదరాబాద్లో చేసుకుంటారు. ఆయనేమో ప్రజల సొమ్ముతో అమరావతి నుంచి హైదరాబాద్కి ప్రత్యేక హెలికాప్టర్లలో, ప్రత్యేక విమానాల్లో ప్రయాణాలు చేస్తాడు. మరి ప్రత్యేక విమానాల్లో, ప్రత్యేక హెలికాప్టర్లో ప్రయాణం చేసిన దానికి అవేవి కూడా ఆయన సొంత డబ్బులు అయితే కాదు, అవంతా కూడా ప్రజల సొమ్మే. ప్రజల సొమ్ముని ఎందుకు ఇంత వేస్ట్ చేస్తున్నారో మనకైతే అర్థం కావడంలే. మరి అసెంబ్లీలో ఏమో మాకు రోడ్లు క్లీన్ చేయడానికి కూడా డబ్బులు లేవు, అంత అధ్వానంగా ఉంది మా పరిస్థితి అని చెప్పేసి మాట్లాడతారు. కానీ వీళ్ళు వారంలో 4 రోజులు విజయవాడ హైదరాబాద్, విజయవాడ హైదరాబాద్, ఒకరు కాదు ముగ్గురు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కూడా నువ్వా నేనా అన్నట్టు ప్రత్యేక హెలికాప్టర్లలో, విమానాల్లో ప్రయాణిస్తారు. అదంతా కూడా ప్రజల సొమ్మే. ప్రజల సొమ్ముని ఎందుకు వీళ్ళు ఇంత దుబారా ఖర్చు చేస్తున్నారో మనకైతే అర్థం కావడంలే. అదొకటైతే ఇప్పుడు ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఓజీ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొంతమంది జన సైనికులు నోటుకు వచ్చినట్టు వాగుతున్నారు. ఎవడు ఆపుతాడో ఆపండి మా సినిమాని, సూపర్ డూపర్ హిట్ చేస్తాం, మా సినిమా మీద నెగిటివ్ చేయడానికి వైసీపీ వాళ్ళు రెడీ అవుతున్నట్టుగా కనిపిస్తుంది, పండేస్తాం, పడుకోబెట్టేస్తాం, తాట తీసేస్తామని చెప్పేసి ఎవరో ఒక జన సైనికుడు భలే మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆయన మాటలను ఒకసారి మీరందరూ కూడా వినండి.
ఈ సినిమా ఒక చరిత్ర, మళ్ళీ రాదు ఇలాంటి సినిమా. నెగిటివిటీ చేస్తారు కుక్కలు.
ఎవరు ఎక్కువగా చేస్తున్నారు నెగిటివిటీ?
ఇంకెవరు మీ ఉన్నారు కదా, అది మీ ఎవరు అడుగుతున్నారు, మీ వాళ్ళు ఉన్నారు కదా, జగనన్న అభిమానులు. వాళ్ళు ఎంత చేసినా కూడా ఫరక్ కూడా పడదు. అంటే మీ అంటే మీరు అడిగిన దానికి అంతే చెప్తున్నాం కదా, రోడ్ల పైన పండేస్తాం ఈ సినిమా.
పండేస్తాడంట, పడుకోబెట్టేస్తాడంట. అయ్యో వాడి దోల, వాడి మాటలు, వాడు ఇవన్నీ కూడా మళ్ళీ ఆ వైసీపీ వాళ్ళ చెవిలో పడ్డాయనుకో, మళ్ళీ ఆ ఓజీకి అటర్ ఫ్లాప్ టాక్ కూడా మళ్ళీ తీసుకొచ్చేస్తారు. ఈ ఓజీ కానీ పోయిందనుకో, పవన్ కళ్యాణ్ గారు ఆయన చరిత్రలో హ్యాట్రిక్ డిజాస్టర్లు కూడా ఆయనకి ఉండిపోతాయి. ఇలాంటి దూలానందం మాటలు అవసరమా? తర్వాత ఏపీ నుంచి కానీ సరే, తెలంగాణ అయితే ఓకే, ఏపీలో ఉన్నటువంటి యువత ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా చాలా అవేర్నెస్ కావాల్సిన అవసరం కూడా ఉంది.
కుల మతాల ముసుగులో వీళ్ళందరూ కూడా పడిపోతున్నారు. పడిపోయి ఏదేదో మాట్లాడేస్తున్నారు, ఏవేవో చేసేస్తున్నారు. రాష్ట్ర ప్రగతిని, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే కొన్ని శక్తులను యువత అడ్డుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎగ్జాంపుల్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. యువత రోడ్డు మీదకి రావడంలే, యువత రోడ్డు మీదకి రావడంలే, అడగడంలే, ప్రశ్నించడంలే. వీళ్ళంతా కూడా సినిమాల మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, రాష్ట్ర సంపదని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడుతున్నారన్న ఇది ఆ యువతకి, ఏపీలో ఉన్నటువంటి యువతకి ఇంకా తలకెక్కలే. రీసెంట్గా ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలో ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెడుతుంటే కూడా యువత ఇంకా మేలుకోవడం లేదు. ఇంకా ఓజీ, ఆజీ, ఈజీ అని చెప్పేసి మాట్లాడుకుంటూ దానికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు. ఇంకా ఈ సినిమాకి అయితే ఒక్కొక్కడు ₹1,00,000 పెట్టి సినిమా టికెట్లు కొంటున్నారు. అది ఏం ఆనందమో, దానివల్ల వీళ్ళకి ఏం ఉపయోగమో మనకైతే అర్థం కావడం లేదు. అరే, రాష్ట్ర సంపదని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తున్నారు, రాష్ట్రాన్ని అమ్మేస్తున్నారు. వాటి గురించి ఆలోచన చేసినటువంటి యువత తప్పుడు దారిలో వెళ్తూ వీటన్నిటిని కూడా మర్చిపోతున్నారు. హీరోలు, అదేవిధంగా వాళ్ళ సినిమాలు, సినిమా టికెట్ల కోసం, సినిమాల కోసం, హీరోల కోసం తన్నుకునే ఆంధ్రప్రదేశ్ యువతను చూస్తుంటే చాలా జాలేస్తుంది. అదే తెలంగాణలో చూడండి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తెలిసిన వెంటనే యువత అంతా కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి రచ్చ చేసేశారు. దేశవ్యాప్తంగా అది ఒక పెద్ద సంచలనంగా మారిపోయింది. దెబ్బతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెనుకడుగు వేసిన నెసెసరీ వచ్చింది. ఆ విధంగా ఉండాలి యువత. తర్వాత నేపాల్లో యువత ఆ దేశంలో జరిగినటువంటి అవినీతిని ప్రశ్నిస్తుంటే ఆ దేశ ప్రైమ్ మినిస్టర్ సోషల్ మీడియాని స్టాప్ చేస్తే ఏ విధంగా రాస్తారోకులు అసలు ఇంకా రచ్చ చేసేశారు. అది ఏ విధంగా సంచలనంగా మారిందో మనం చూసాం. ఆ విధంగా ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడుతున్నా కానీ అవినీతి పేరుకుపోయినప్పుడు యువత ముందుకు రావాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అలా లేదు.